హాయ్ అండి, welcome to Uppada handlooms. ఈరోజు వచ్చేసి ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. ఇవన్నీ కూడా బ్రాసో శారీస్ అనమాట అండి. ఇవన్నీ కూడా మనం ఆఫర్ సేల్లో పెట్టడం జరిగింది. 900 1000 రూపీస్కి అలా సేల్ చేసాము. జస్ట్ మనం ఇది వచ్చేసి 350 అండి, ఫ్రీ షిప్పింగ్. చూడొచ్చు, ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అండి. జస్ట్ ఏంటంటే మనం ఆఫర్ సేల్లో పెట్టాము, మిస్టేక్ సేల్ అనేది ఏం కాదండి. ఒకసారి చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ అంటే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఇవన్నీ కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మనం ఈ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి గమనించండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు, ఇది పళ్ళు అండి. శారీ అంతా కూడా మనకి ఇలా మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది. సో వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉందండి, చూపిస్తాను. అందులోనే ఇంకో కలర్ అండి. చూసారు కదా, శారీ అయితే మనకి గ్రీన్ కలర్ శారీ అండి. పింక్ కలర్ పికాక్ బార్డర్ వచ్చింది. సో ఇది కూడా మనం 350కి అయితే సేల్లో పెట్టడం జరిగిందండి. ఎవరు కూడా మిస్ కావద్దు. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. సో అలాగే ఇది వచ్చేసి లీఫ్ డిజైన్ అండి. ఒకసారి చూసుకోవచ్చు. శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. శారీ అంతా కూడా మనకి ఇలానే లీఫ్ డిజైన్ అనేది రావడం జరుగుతుంది. ఏదైనా శారీ నచ్చితే మనకు స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త కలెక్షన్ అయితే వస్తుంది. అలాగే గ్రూప్ లింక్, మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా కామెంట్లో ఉందండి. ప్రతిరోజు అయితే కలెక్షన్ వస్తుంది. సో నెక్స్ట్ కలర్ అండి. ఇవన్నీ కూడా క్లాత్ చాలా అంటే చాలా బాగుంటుందండి, సాఫ్ట్ ఉంటుందన్నమాట. సో వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి, ఒకసారి చూడొచ్చు. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజు. శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుందండి. ఏదైనా నచ్చితే త్వరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది royal blue with pink colour అండి. ఒకసారి చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు బ్రాసో శారీస్ అనేది మనము 350కి ఆఫర్ సేల్లో పెట్టడం జరిగిందండి. ఒకసారి చూడండి. ఇది వచ్చేసి yellow with pink colour combination అండి. ఇది కూడా మనం అదే ప్రైస్కి ఇస్తున్నాం. నెక్స్ట్ కలర్ అండి, mustard yellow with blue colour combination. Sari ఓవరాల్గా కూడా మనకి ఇలానే వస్తుందండి. బార్డర్ కూడా చూసుకోవచ్చు, పికాక్ బార్డర్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. సో ఇది కూడా మనం అయితే 350 ఆఫర్ సేల్లో పెట్టడం జరిగింది. సో నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి, చూడొచ్చు. శారీ అయితే పూర్తిగా ఓపెన్ చేయడానికి వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల జస్ట్ నార్మల్గా చూపిస్తున్నానండి. శారీ ఓవరాల్ లుక్ ఇదండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఏదన్నా కావాలంటే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఆఫర్ సేల్లో పెట్టడం జరిగింది. అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి, చూడొచ్చు. నెక్స్ట్ కలర్ రెడ్ అండి, రెడ్ విత్ బ్లూ. శారీ ఓవరాల్గా కూడా మనకి ఇలానే వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇవన్నీ light weight Brasso silk saris అండి. అన్నీ కూడా మనకి ప్రింటెడ్లో వస్తాయి. ఇది వచ్చేసి కలంకారీ స్టైల్ అండి. ఇవి కూడా రేట్ ఎక్కువ అండి, కానీ మనం అయితే ఆఫర్ సేల్లో పెట్టాము. సిల్వర్ బార్డర్ వస్తుంది. సో శారీ అయితే చూడొచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, స్నఫ్ కలర్. శారీ అంతా కూడా స్నఫ్ కలర్ అండి. అలాగే మనకు పళ్ళు చూడొచ్చండి. ఇది పళ్ళు, కలంకారీ పళ్ళు వచ్చిందండి. శారీ ఓవరాల్ కూడా మనకి ఇలానే వస్తుందండి, చూడండి. ఇవి కూడా సింగిల్ పీసెస్ అండి. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ అండి. శారీ ఓవరాల్ కూడా మనకి ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. సో రిమైనింగ్ శారీస్ వచ్చేసి తర్వాత వీడియోలో పోస్ట్ చేస్తానండి. వీడియోలో ఎంత ఎక్కువ అవడం వల్ల అయితే ఈ వీడియో ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.